హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి <coughs> జూన్ 20, 2025. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అంటే ఏముందండి, పెద్ద హెరవెల్స్ ఫ్రెష్గా ఉండవు, బ్యాలెన్స్లు ఎక్కువ ఉన్నాయి. అందులో మరీ బిఎఫ్లు, ఇగురు పిక్కలు, ఈ మేలో పెట్టిన సెలవులో పెట్టిన సీడ్ రకాలు కానీ తేజాలు కానీ ఇవే ఉన్నాయి ఎక్కువ. 34 అయినా సరే ఎక్కువ అయ్యే కనపడ్డాయి, మంచి రకాలు కనపడలేదు. డీలక్స్, సూపర్ డీలక్స్ అసలే లేవు మార్కెట్లో ఎక్కడ. ఏదో అరకొర కొన్ని రకాలు తగిలినాయి. ఆ రకాలు ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్, ఈరోజు శుక్రవారం అండి, 50,000 బస్తాలు వచ్చినాయి. సో చివరి దాకా చూసి అన్ని రకాలు తెలుసుకోండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవునూరు డీలక్స్ ఏం చూడలేదండి, ఎక్కడ ఏం కనపడలేదు. తర్వాత మీకు ముందుగా బిఎఫ్ రకాలు, బిఎఫ్ కానీ సిఎఫ్ కానీ పోయిన సంవత్సరానికి అంతకుముందు సంవత్సరానికి సీడ్ రకాలు, ముఖ్యంగా సీడ్ రకాలు చెప్తాను. సీడ్ రకాల్లో మ్యాక్సిమంగా 5,000, 4,000 నుంచి 5,000 కొన్ని రకాలు జరుగుతున్నాయండి. పిక్కలు లాంటివి లేదా తెల్లపత్తిరినియో ఏమైనా జరుగుతున్నాయి. నిండు రంగులు ఉంటే మాత్రం 6,000 నుంచి 7,000 దాకా జరుగుతున్నాయండి. ఇదే రేటు జరుగుతున్నాయండి, ఇంక అంతమించి అవట్ల. పోయిన సంవత్సరం అవి కూడా ఏంది, కలర్ తేడా ఉంటేనే ఆ రేట్లు పడుతున్నాయి. ఇంకా కలర్ మంచిగా ఉంటే పెద్దగా ఏం గమనించలేదండి. కలర్ లేని చెబుతున్నారు, రంగు మారిపోయినాయి ఆ రకాలు చెబుతున్నాయి. ఇక ఈ సంవత్సరాన్ని విషయానికి వస్తే ముందుగా మనకు డీడీలు అయితే కర్నూలు డీడీలు అయితే డేవనో డిలక్స్ ఎక్కడ కనపడలా. ఇక నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5 చూడండి, మీడియాల్లో మంచి రకాలు అనుకోండి 8,500, 8,000, 8,500. కాస్త మీడియం బెస్ట్లో మంచి అనుకోండి 10,000. మీడియం బెస్ట్లోనే ఇంకా కౌంటర్ సేల్ పనికొచ్చే రకాలు 11,000 అండి. మీడియం బెస్ట్లో 11,000 వస్తాయి కౌంటర్ రకాలు ఉంటాయి కొద్దిగా శుద్ధంగా ఉంటాయి. ఇంకా బెస్ట్లు 12,000, సైజు తక్కువైనా బెస్ట్లే ఉన్నాయండి, 12,000 దాకేస్తున్నారు. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు ఇవాళ శుక్రవారం మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి. దాని తర్వాత 341 వచ్చేసి 341 మీడియాలు 9,000 నుంచి 10,000 లోపండి. 8,000 నుంచి కూడా ఉన్నాయి, కొద్ది క్రాసింగ్ రకాలు అనుకోండి, లేదంటే 341 కూడా అనుకోండి, సైజ్ పిక్క లాంటివి 8,000 నుంచి 10,000 దాకా మీడియాలు జరిగింది. మీడియం బెస్ట్లో ఒక రేటుగా లేదండి, 11,000 ఉంది, 11,500 ఉంది. శుద్ధమైన రకాలు సైజ్ తక్కువ మీడియం బెస్ట్లు ఉన్నాయి, 12,000 ఉన్నాయి నిండు రంగులు ఉంటాయి. బెస్ట్లు 13,000, 13,500 వేశారు. 14,000 అయితే ఇస్తానని చెప్పి ఒక లాట్ ఉందండి, కానీ 14,000 ఎవరు అడగలేదంట, 13,500 అడిగలేరంట. 341 టాప్ క్వాలిటీ 14,000 అంటే చిల్లర వాళ్ళు వేస్తున్నారండి, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరు ఎట్లా. ఇక 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి 7,000 నుంచి 10,000 దాకా మీడియాలేనండి. పిక్కలు మీడియాలు ఏ ఉన్నాయి 7,000 నుంచి. కర్ణాటక తగులుతున్నాయండి. కర్ణాటక ఈ సంవత్సరానికి అయితేనేమో 9,000 నుంచి 10,500 దాకా జరిగినాయి మీడియం బెస్ట్ రకాలు మంచి.
మీడియము, మీడియం బెస్ట్ రకాలు కర్ణాటకకి 9,000 నుంచి 10,500 దాకా జరిగింది. మన దేశవాళీ అయితే మీడియం బెస్ట్లు 11,000 దాకా ఇస్తున్నారు. బెస్ట్లు అయితే 11,500 దాకా చూశాను. డీలక్స్ 12,000 ఇస్తానంటున్నారు కానీ ఇవాళ ఎక్కడ కనపడలేదు మార్కెట్లో. 355 బ్యాడిగి కూడా అంతేనండి. 8,000 నుంచి 10,000 దాకా మీడియాలు జరుగుతున్నాయి మ్యాక్సిమంగా. మీడియం బెస్ట్ తొడియాలు తీయడానికి పనికొస్తే 11,000 అవుతున్నాయి. 11,500 కూడా వేస్తున్నారు తొడియాలు తీయడానికి పనికొస్తే మీడియం బెస్ట్లో. బెస్ట్లు 12,000 దాకా చూశాను. డీలక్స్ 12,500 అన్నారు. మరి నాకేం కనపడలేదండి ఈరోజు. ఉండిద్ది 12,500 డీలక్స్ ఉంటే వేస్తారు, గ్యారంటీకి వేస్తారు. 355 శుక్రవారం కదా, క్వాలిటీలు లేవు. పైగా ఆర్డర్స్ కూడా పెద్ద ఎవరికి లేవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్మూరు. ఆర్మూరు ఇవాళ ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారండి. కానీ రేటు మాత్రం 9,500, 10,000 కొన్నారు. బెస్ట్ 10,300 దాకా చూశానండి. బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి, 10,300 దాకా చూశాను అంతే ఆర్మూరు. ఇంకా రోమి 26 మీడియం బెస్ట్లు 11,000, 11,500 దాకా చూశాను. బెస్ట్లు 12,000, డీలక్స్ 12,300 చూశాను. 12,500 వేసే సూపర్ డీలక్స్ అయితే కనపడలే మార్కెట్లో. షార్క్ 1 హడావిడి లేదండి. మీడియం బెస్ట్లు 10,500, 11,000 లోపే అడుగుతున్నారు. మంచి బెస్ట్ అయితే 11,500 దాకా చూశాను. డీలక్స్ ఏం కనపడలేదు. 11,500 దాకా షార్క్ 1 చూశానండి. క్లాసిక్ల విషయానికి వస్తే 9,000 నుంచి 10,000 మధ్యలోనే అడుగుతున్నారండి క్లాసిక్లు. దానిపైన ఎవరు అడగట్లా. 8,500 మీడియాలు అడుగుతున్నారు, రంగులు బాగుంటాయి అవి కూడా క్లాసిక్లో. దాని తర్వాత మనకు బుల్లెట్లు ఏం లేవండి మార్కెట్. నాకైతే బుల్లెట్ ఎక్కడ కనపడలా, ఏం ఎక్కడ కనపడలా. ఎల్లో గోల్డ్ కనపడింది కానీ ప్యూర్ ఎల్లో గోల్డ్ కాదు. 23,000 అడిగారంట, సైజ్ తక్కువ ఉంది ప్యూర్ ఎల్లో గోల్డ్ అయితే. 2043 మీడియాలు పెద్ద సేల్ లేదు. మీడియం బెస్ట్లు మంచి రంగులుంటే 11,000 దాకా అడిగారండి. సైజు ఉంటాయి మీడియం బెస్ట్లే. బెస్ట్లు 12,000 అడిగారు, డీలక్స్ 12,500 అడుగుతున్నారు, అంతమించి ఎవరు అడగట్లా. 2043 సేల్ లేదు, ఓన్లీ డీలక్స్లు అడుగుతున్నారు ఎక్కువ శాతం. ఈ మీడియాలు మీడియం బెస్ట్లు కూడా అసలు పెద్ద సేల్ లేదు, అరాకొరా సేల్స్ అవుతున్నాయి. ఎవరికి వాంటింగ్ ఉన్న వాళ్ళు కొనుక్కుని పోతున్నారు, పెద్ద సేల్ లేదు 2043. ఇంకా బంగారం విషయానికి వస్తే 8,000 నుంచి 10,000 దాకా మీడియము మీడియం బెస్ట్ అడిగారండి. మీడియం బెస్ట్లోనే శుద్ధమైన రకం 11,000 దాకా అడిగారు. బెస్ట్ 12,000 దాకా చూశాను, డీలక్స్ ఇవాళ ఏం కనపడలా. ఉంటే 12,500 వేస్తానంటున్నారు, డీలక్స్ ఉంటే చూపించమంటున్నారు మద్రాస్ పార్టీ. 334 విషయానికి వస్తే మీడియాలు 7,000 నుంచి 8,000, మీడియాల్లోనే శుద్ధమైన రకాలు ఉంటే 9,000, 10,000 కూడా వేస్తారు. బాగా సైజు ఉండి రంగు బాగుంటే 10,000 దాకా వేస్తున్నారు. అవి కూడా బాగానే ఉంటున్నాయి చూడడానికి. మీడియం బెస్ట్లో మంచి అనుకోండి, లేదంటే మీడియం బెస్టే అనుకోండి, సైజు ఉంటాయి, రంగు బాగుంటాయి, మీకు వీడియోలో చూస్తూనే ఉంటారు. మీడియం బెస్ట్లే 10,000, 10,500 నుంచి 11,000 మీడియం బెస్ట్లో మంచి క్వాలిటీలు వేస్తున్నారు.
ఇక బెస్ట్లు 11,000, 11,500 నుంచి 12,000 జరుగుతుందండి 334లో. డీలక్స్లో అయితే 12,500 వేశారు మాచర్ల ఏరియా. ఇక సూపర్ 10 13,000 ఇవాళ కూడా అయ్యింది, పక్కా రిపోర్ట్ అండి. సౌత్ వాళ్ళు కొంటున్నారు, 13,000 మచ్చ అయింది. కౌంటర్ సేల్కి ఏ కావాలండి, లావు టైపు కావాలా, బాగా సైజు ఉండాలా, రంగు ఉండాలా, తొడియం పొడవు ఉండాలా, తెల్ల తొడయం ఉండాలా, ఇవన్నీ చూస్తున్నారు కౌంటర్ సేల్స్ వాళ్ళు. ఉన్నది చెబుతాను, ఇక్కడ జరిగేది చెబుతున్నాను మీకు. ఇక తేజ అండి, తేజ ఇవాళ టాప్ క్వాలిటీ కనపడలా ఉంది. 13,700, 13,800 వేయడానికి రెడీగా ఉన్నారు. కాకపోతే అంత క్వాలిటీ లేవు మార్కెట్లో, ఆ రకాలు పెట్టట్లా. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలే మార్కెట్లో ఎక్కువ ఉన్నాయండి. 9,000 నుంచి 10,500 దాకా మీడియంలు బాగా జరుగుతున్నాయి మార్కెట్. లేట్ వేసి అనుకోండి, లాస్ట్లో పెట్టినాయి అనుకోండి, మీడియాలు అనుకోండి, 9,000 నుంచి 10,500 జరిగింది. మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500. శుద్ధమైన రకాలు మీడియం బెస్ట్లో నిండు రంగులు ఉంటే 12,000 టాప్. బెస్ట్లు 12,500, 13,000 లోపేనండి బెస్ట్, బెస్ట్ ప్లస్ అనుకోండి. ఇక డీలక్స్ 13,300 నుంచి 13,500 అయినాయండి, చాలా చోట్ల అయినాయి. ఈ 13,700, 13,800 వేసే టాప్ క్వాలిటీ రకాలు మార్కెట్లో లేవు ఈరోజు కనపడలా. నిన్నైతే చూశాను, ఈరోజు అయితే కనపడలా. ఉంటే వేస్తారు గ్యారంటీ, ఎందుకంటే ఆ రకాలు కావాలని తిరుగుతున్నారు బంగ్లాదేశ్ పార్టీలు కూడా. మెయిన్ సూపర్ క్వాలిటీలు అడుగుతున్నారు, లేవు మార్కెట్లో. ఇక తాలు విషయానికి వస్తే చూడండి, తేతాలు 6,000 నుంచి 7,000 దాకా రన్నింగ్ మార్కెట్ జరుగుతుంది. డీలక్స్లు ఎరుపు తగులుతున్నాయి 7,500 దాకా లాల్కట్ట అనుకోండి. ఆరుమూరు తాలు కూడా 5,000, 5,500 దాకా కొంటున్నారు ఆరుమూరు తాలు. సీడ్ తాలు అయితే 4,000 నుంచి ఎక్కువ శాతం 5,000, 5,500 జరుగుతుందండి మార్కెట్. ఒక్క 341 ఎరుపులా తగిలితే 6,000 దాకా వేస్తున్నారు. కలగలుపులు నెంబర్ 5 ఎరుపులా తగిలితే 6,000 దాకా వేస్తున్నారు. ఇంకా ఎరుపే అనుకోండి, ఎరుపులాగా ఉంటాయి చూడడానికి, పౌడర్ మిల్లర్లకు పోతాయి. 334 తాలు కూడా మ్యాక్సిమంగా 4,000, 4,500 నుంచి 5,000 జరిగింది. కలగలుపులు ఎక్కడ ఉంటే 5,500 వేస్తున్నారు. జరిగిన మార్కెట్ చెప్పాను, లైక్ చేయండి, చివరిదాకా చూడండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.